పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు చేరువవుతున్న అక్షయ ఆశ్రయ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు తమకు సహకరిస్తున్న దాతలకు చిరు సన్మానం నిర్వహించారు. పెందుర్తి రాతి చెరువు ప్రాంతంలో సుమారు పదిహేను మంది సభ్యులతో ప్రారంభమైన ట్రస్ట్ ఇప్పుడు రెండు వందల మందికి పైగా సభ్యత్వం నమోదు చేసుకుని సేవలను విస్తృతం చేస్తున్నట్లు అధ్యక్షులు ఎర్ర నాగేశ్వరరావు తెలిపారు. కాలాలకు అనుగుణంగా పేదలకు సేవలు చేస్తుంటామని, అలాగే ఆధ్యాత్మిక సేవలను కూడా నిర్వహిస్తూ రెండు వేల ఇరవై ఒకటి నుండి నేటి వరకు సేవలు కొనసాగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో ట్రస్ట్ సేవలను మరింత విస్తృతం చేసి అందరి మన్ననలు పొందే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్నారు. ఇటీవల జరిగిన అప్పన్న స్వామి గిరి ప్రదక్షిణ మహోత్సవానికి విచ్చేసిన భక్తుల దాహార్తిని తీర్చేందుకు రెండు వేల లీటర్ల బాదం పాలు సహా ప్రసాదాన్ని పంపిణీ చేశామని తెలిపారు. ట్రస్ట్ ప్రారంభించి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సభ్యులకు సన్మానం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ఆళ్ల శ్రీనివాసరావు, కె రాజు, మహేష్, ఏ కరుణాకర్, కోరుబోలు సత్యనారాయణ, సనప్రసాద్, శంకర్రావు తదితర సభ్యులు పాల్గొన్నారు.
మొన్న లాస్ట్ టైం గిరి గిరి ప్రదక్షిణ ఇవన్నీ చేసామండి. చాలా కార్యక్రమాలు చేసాం. చేసిన సందర్భంగా వీళ్ళకి ఈవేళ మనస్ఫూర్తిగా చిన్న సన్మాన కార్యక్రమం అండి ఇవాళ.
అక్షయ ఆశ్రయ చారిటబుల్ ట్రస్ట్గా ఉన్నది మాకు. అదే ముందు నాలుగు సంవత్సరాల ముందు ఓం గ్రూప్గా స్థాపించామండి. పదకొండో ఆరో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఒకటో తారీఖున మేము స్థాపించామండి. ఇది ప్రతీ నెల రెండు సార్లు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కిందటి సంవత్సరం ఓం గ్రూప్ నుంచి అక్షయ ఆశ్రయ చారిటబుల్ ట్రస్ట్కి మారి సింహాచలం గిరి ప్రదర్శనకి రెండు వేల లీటర్ల బాదం పాలు యాభై వేల మంది వరకు పంచాం. అది కూడా వాటర్ కూడా పంచామండి. మూడు రెండు వేల లీటర్ల బాదం పాలు, అలాగే మూడు వందల కేజీల ఉప్మా చేస్తున్నాం చేసామండి. అలాగే మా పెందుర్తి రూరల్లో ఎక్కడన్నా సరే అమ్మవారి గుడి పండగ అయ్యిందంటే ప్రసాద కంప పంపిణీ కార్యక్రమం కూడా జరుపుతున్నాం మేము. అలాగే మా ట్రస్ట్లోని మేము ఒక ఐదుగురితో స్టార్ట్ అయ్యి ఈరోజు రెండు వందల మందికి చేరిందండి అది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రస్ట్లో చేరి వాళ్ళు మేము పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం కాబట్టి వాళ్ళ వంతు కూడా సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదానానికి ఇచ్చే వంద రూపాయలు ఎనీవే ఏ ఖర్చులైనా సరే ఎన్నో పెడతామండి. అలాగే పేదవాడు భోజనం పెట్టడంలో చాలా మంచిదనమాట. ఆ కార్యక్రమంలో మేము దిగాం. మేము ప్రతి ఒక్కరికి రెండు సార్లు నెలకి రెండు సార్లుగా భోజనాలు పెడుతున్నామండి. ఆ కార్యక్రమంలో మేము ఇంకా ముందుకు సాగాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బోత్ సైడ్ ఉన్న పేదవాళ్ళకు, వృద్ధులకు వీళ్ళందరికీ అన్నదానం చేస్తున్నామండి. దీనిలో భాగంగా చలికాలంలో మనం రగ్గులే పంచామండి, వర్షాకాలంలో గొడుగులే పంచాం. అలాగే మొన్న రీసెంట్గా కొత్త వలస ఉన్న చైతన్య మానసిక వికలాంగుల ఆస్ప మానసిక హాస్టల్లో మేము అరవై మందికి అన్నదానం చేసామండి. దీనిలో భాగంగా మేము ఇలాగా ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ అనేక కార్యక్రమం చేస్తున్నాం. మొన్న శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి గిరి ప్రదక్షిణకు రెండు వేల లీటర్లు బాదం పాలు, మూడో మూడు వందల కేజీలు ఉప్మా పంచడం జరిగిందండి. అది కూడా మేము చాలా బ్రహ్మాండంగా చేసుకున్న కార్యక్రమం. ఆ కార్యక్రమం చాలా మంది కష్టపడి చేసామండి. ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి ఏంటంటే ఆ రోజు పదిహేను మంది సుమారు బాగా కష్టపడ్డారు. రెండు వేల లీటర్లు బాదం పాలు తెచ్చాం కాబట్టి మేము వీళ్ళందరం కలిసి ఒక చిన్న సన్మానం చేసుకుందాం అనుకుంటున్నాం అండి మాలో మేమే. అలాగే ఇంకా మేము ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమం చేస్తామని మేము అనుకుంటున్నాం.
అక్షయ ఆసియా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలండి. గత నాలుగు సంవత్సరాల నుంచి మనం చాలా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాం. అన్ని కూడా సక్సెస్ఫుల్ అయ్యండి. ఇంకా భగవంతుడి ఆశీస్సులు మా అందరి ట్రస్ట్ తరపున ఉంటే ఇంకా ముందు ముందుకి ఎన్నో కార్యక్రమం చేయాలనుకుంటున్నాండి. అలాగే నాకాల తల్లి అమ్మవారి పండగకి టూ టైం ప్రసాదం కూడా ఇవ్వడం జరిగింది. అదే మరితల్లి పండుగ కూడా టూ టైం ప్రసాదం పంచడం జరిగిందండి. అలాగే శ్రీ వరహాల నరసింహస్వామి గిరిప్రదర్శన సందర్భంగా వెళ్ళే భక్తులకి రెండు వేల లీటర్ల బాదం పాలు నెక్స్ట్ ఇయర్ ఇచ్చామండి, ఈ సంవత్సరం కూడా ఇచ్చామండి. అలాగే టూ టైం అనాథులకి ఫుడ్ కూడా డొనేట్ చేస్తానండి. మా ట్రస్ట్ సభ్యులు అందరూ బాగా కష్టపడుతున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ ఓం గ్రూప్గా స్థాపించి రోడ్డు పక్కన ఉన్న పేదలకు ప్రతి నెల కూడా ఒకటి నుంచి రెండు సార్లు వంద మంది నిరుపేదలకు భోజనాలు పంచుతూ అనేక కార్యక్రమాలు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో అక్షయ ఆశ్రయ చారిటబుల్ ట్రస్ట్గా పేరు మార్చి ఇది ఒక పెద్ద ట్రస్ట్ని రెండు వందల సభ్యులుగా చేర్చుకొని పలు కార్యక్రమాలు చేస్తూ ఎండాకాలంలో గొడుగులు, శీతాకాలంలో రగ్గులు పంచుతూ వారికి నిత్యావసర సరుకులు కూడా ఇస్తూ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అక్షయ ఆశ్రయ చారిటబుల్ తరపున సమాచారం గిరి ప్రదక్షిణకు రెండు వేల లీటర్ల బాదం పాలు పంపిణీ చేసాం సుమారుగా యాభై వేల మందికి. ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా అది అందరి స్ఫూర్తితో రెండు వేల లీటర్ల బాదం పాలతో పాటు మూడు వందల కేజీల ఉప్మా మరియు మంచినీటి సరఫరా కూడా నిత్యం కంటిన్యూగా ఇచ్చామండి సుమారుగా లక్ష మంది వరకును. అలాగే మన చైతన్య మానసిక వికలాంగుల హాస్టల్లో కొత్త వలస ఏరియాలోని ఒక అరవై మంది నిరుపేదలకు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి నిత్యావసరంగా టవల్స్ కానీ వాళ్ళకి బిస్కెట్లు నిత్యావసర సరుకులు అందజేసామండి. అలాగే ఈ ట్రస్ట్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతున్నారు. ఇవాళ స్నేహితుల దినోత్సవం సందర్భంగా కష్టపడిన ఒక పదిహేను మంది సభ్యులను తీసుకుని వాళ్ళకి ఒక మర్యాదపూర్వకంగా చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని కార్యక్రమాలు ముందు ముందుకి మా ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. చాలా మందికి ఎవరైనా అనాథలను గుర్తించి వాళ్ళకి అనాథాశ్రమం పెట్టే దిశగా మా ట్రస్ట్ ముందుకు పోతుందనేసి అందరికీ భగవంతుడి ఆశీస్సులు ఎలవెల్ల ఉండాలని కోరుతున్నాం.